హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
మిరాయ్ సినిమాతో blockbuster హిట్ కొట్టిన తేజ సజ్జ, దర్శకుడు Karthik Ghattamaneni మళ్లీ కలిసి పనిచేయనున్నారు. ఈసారి ప్రముఖ నిర్మాత దిల్ రాజు నిర్మాణంలో ఓ కొత్త ప్రాజెక్టుకు సిద్ధమవుతున్నారు. ఇది మిరాయ్ చిత్రానికి సీక్వెల్ కాదని తెలుస్తోంది. ఈ కాంబో మరోసారి రికార్డులు సృష్టిస్తుందని అంచనా. Teja Sajja young and talented hero అని చెప్పడంలో సందేహం లేదు. ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ సమయంలోనే పాన్ ఇండియా హీరోగా పేరు సొంతం చేసుకోవడమే కాకుండా రూ. వంద కోట్లకు క్లబ్లో చేరిపోయి అందరినీ ఆశ్చర్యపరిచారు. ముఖ్యంగా సీనియర్ స్టార్ హీరోలు కూడా వంద కోట్ల రూపాయలు క్లబ్ కోసం ఎదురు చూస్తుంటే ఇండస్ట్రీలోకి వచ్చిన రెండవ సినిమాతోనే ఆ రికార్డు సాధించి అందరినీ అబ్బురపరిచారు తేజ సజ్జా. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ మొదలుపెట్టి జాంబిరెడ్డి సినిమాతో హీరోగా మారి ఇప్పుడు మిరాయ్ సినిమాతో మరో సరికొత్త సంచలనం సృష్టించారు. అంతేకాదు, సూపర్ హీరో కాన్సెప్ట్లో సినిమాలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. రీసెంట్గా ప్రముఖ సినిమాటోగ్రాఫర్ Karthik Ghattamaneni తొలి దర్శకత్వంలో సూపర్ యోధ కాన్సెప్ట్తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు తేజ సజ్జా. మిరాయ్ అంటూ వచ్చిన ఈ సినిమా థియేటర్లలో భారీ blockbuster విజయాన్ని సొంతం చేసుకుంది. ప్రముఖ స్టార్ హీరో Manchu Manoj ఇందులో విలన్ పాత్ర పోషించగా Jagapathi Babu, Shriya Saran కీలక పాత్రలు పోషించారు. అలాగే Ritika Nayak ఇందులో హీరోయిన్గా నటించింది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతిప్రసాద్ భారీ బడ్జెట్తో నిర్మించారు. అలా ఈ సినిమా మంచి విజయం అందుకోవడంతో ఇప్పుడు మళ్లీ ఇదే కాంబో సెట్ చేయడానికి బడా నిర్మాత దిల్ రాజు రంగంలోకి దిగారు. ఇకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం మళ్లీ Karthik Ghattamaneni, తేజ సజ్జ కలిసి పని చేయబోతున్నారట. ఈ విషయానికి తెలియడంతో అందరూ మిరాయ్ సీక్వెల్ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే Sri Venkateswara Creations బ్యానర్ అధినేత దిల్ రాజు వీరితో కొత్త ప్రాజెక్టును నిర్మించబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే కథా చర్చలు జరిగాయని, ఇక త్వరలోనే ఈ సినిమా లాంఛనంగా ప్రారంభం కాబోతోందని సమాచారం. ఏది ఏమైనా మిరాయ్ సినిమాతో మంచి విజయం అందుకున్న Karthik Ghattamaneni, తేజ ఇప్పుడు రాబోయే ఈ కొత్త ప్రాజెక్టుతో మరెలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తారో చూడాలి. తేజ సజ్జా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చూడాలని ఉంది అనే సినిమా ద్వారా బాలినటుడిగా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. ఆ తర్వాత రాజకుమారుడు, కలిసుందాం రా, యువరాజు, బాచి, దీవించండి, ప్రేమ సందడి, ఆకాశవీధిలో, ఇంద్ర, ఒట్టేసి చెబుతున్నా, గంగోత్రి, వసంతం, ఠాగూర్, అడవి రాముడు, సాంబ, ఛత్రపతి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చిత్రాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ముఖ్యంగా ఎంతోమంది స్టార్ హీరోల సినిమాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన తేజ ఇప్పుడు అదే హీరోలకి పోటీగా నిలుస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. ఇకపోతే హీరోగా చేసింది మూడు నాలుగు చిత్రాలు అయినా ఈ చిత్రాలతో Sakshi excellence award, South Indian international movie award, Radio City cine అవార్డులతో పాటు గల్ఫ్ అకాడమీ మూవీ అవార్డ్స్ కూడా దక్కించుకున్నారు. మిరాయ్ తో అద్భుత విజయం సాధించిన తేజ సజ్జ, కార్తీక్ ఘట్టమనేనిల కొత్త ప్రాజెక్ట్పై భారీ అంచనాలున్నాయి. దిల్ రాజు నిర్మాణంలో రాబోతున్న ఈ సినిమా ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.